పేదరికం నుండి బయటపడాలంటే ఈ వీడియో చూడండి. మనలో చాలామంది చిరంజీవి నటించిన వేట సినిమా చూసి ఉంటారు. ఆ సినిమాలో చిరంజీవి గారి నటన ఒక అద్భుతం. ఆ సినిమాలో మన పేదవారి జీవితాలకు సరిపోయే అద్భుతమైన సాహసవీరుని కథ ఉంది. చిరంజీవి గారిని అండమాన్ జైలుకు అన్యాయంగా పంపిస్తారు. అయితే అండమాన్ జైలు నుండి తప్పించుకోవడానికి శతవిధాలుగా ప్రయత్నించి సాహసముతో, పట్టుదలతో, ధైర్యంతో ప్రాణాలకు తెగించి మరీ తనకు కావలసిన కలల నిధిని సొంతం చేసుకుంటాడు. ఇది చెబితే అర్థం కాదు, కానీ ఆ సినిమా చూసిన వారికి అర్థమవుతుంది అతని ధైర్య సాహసాలు. ఏమీ లేని స్థాయి నుండి కుబేరుడైపోతాడు. లక్ష్యం కోసము ప్రాణాలకు తెగించి పోరాడిన సాహసవీరుని కథ ఇది. తెలివితేటలు, ధైర్యము, సాహసము, లక్ష్యం కోసము ప్రాణాలకు తెగించి పోరాడము, ఇవి ఉంటే మనిషి ఎంతటి పెద్ద లక్ష్యమైనా చేరుకుంటాడు. సినిమాలోని చిరంజీవి వలె ధైర్యంగా ఉండి లక్ష్యం కోసం పోరాడితే ఎంతటి గొప్ప నిధినైనా సొంతం చేసుకోవచ్చు. మనము పేదవారి కడుపున పుట్టి ఉండొచ్చు, కానీ మన జీవిత దశను మార్చుకోవచ్చు, మలుచుకోవచ్చు. పట్టుదల, సాధించాలనే తపన, కసి ఉంటే ఎంతటి పేదవాడు అయినా ధనవంతుడు అవుతాడు. అయితే ఆత్మవిశ్వాసంతో పోరాడాలి. ఈ లోకంలో డబ్బు లేకపోతే మరణంతో సమానము. ఏమీ లేకపోతే ఎవరు మనల్ని చూడరు. పేదరికము అనే అండమాన్ జైలు నుంచి మనం బయటపడాలి అంటే ధైర్యము, ఆత్మవిశ్వాసము, సాధించాలనే తపన, కసి, ప్రాణాలకు తెగించి పోరాడటము ఉండాలి. సినిమాలో చిరంజీవి నిధిని చేరుకునే క్రమంలో ఇద్దరు వ్యక్తులు అతనితో వెళ్తారు. కానీ మార్గమధ్యమంలో నరరూప రాక్షసులకు భయపడి వారి చేతిలో చనిపోతారు. పిరికితనము, భయము మనిషిని మరణానికి చేరుస్తుంది. ధైర్యం వలన మనిషి ఏదైనా సాధించవచ్చు. సాహసం, ధైర్యము, తెలివితేటలు, ఆత్మవిశ్వాసముతో మనిషి ఎంత డబ్బైనా సంపాదించవచ్చు, ఎంత నిధినైనా సొంతం చేసుకోవచ్చు. చిరంజీవి గారు సినిమాలో ఎంతో ధైర్యంతో ప్రాణాలకు తెగించి మరి ఆ నిధిని సొంతం చేసుకుంటాడు. అతనికి అడ్డుగా వచ్చిన నరరూప రాక్షసులను ధైర్యంతో చంపి ఆ నిధిని సొంతం చేసుకుంటాడు. మనము మనలోని రాక్షసులైనటువంటి బద్ధకము, సోమరితనము, సాధించలేము అనే సందేహము, అతి ఆలోచనలు, చెడు వ్యసనాలు అనగా మద్యము, మగువ, ఇంకా అనేక రకాలైన చెడు వ్యసనాలు అనే రాక్షసులను చంపకపోతే అవి మనలను చంపుతాయి. అందుకే ఏమీ లేదని బాధపడకుండా పేదరికము అనే జైలు గోడలను బద్దలు కొట్టి బయటకు రావాలంటే మనిషికి కావాల్సింది స్పష్టమైన లక్ష్యం ఉండాలి. దాన్ని సాధించాలనే ధైర్యము, ఆత్మవిశ్వాసము, ప్రాణాలకు తెగించి లక్ష్య పోరాటము ఉండాలి. అప్పుడే మనము ఎంతటి నిధి అయినా సాధించగలము. ఎంతటి డబ్బు అయినా అధికారమైనా మన దగ్గరికి వచ్చి తీరుతుంది.
చిరంజీవి గారు ఆ వేట సినిమాలోని సాధించిన తర్వాత నిధిని, చిరంజీవి గారు ఆ వేట సినిమాలోని నిధిని సాధించిన తర్వాత ఏ విధంగా మారి బంగ్లాలో కనిపిస్తాడో ఆ విధంగా మనల్ని మనం ఊహించుకోవాలి, విజువలైజేషన్ చేసుకోవాలి. ధైర్యం ఉన్నోడి దగ్గరికే డబ్బు వస్తుంది. ఆ డబ్బు మరింత ధైర్యాన్ని ఇచ్చి అతడు చేరుకోవాల్సిన లక్ష్యాన్ని చేరుస్తుంది. అందుకే ఎల్లప్పుడూ నిరంతరము ధైర్యంగా జీవించండి.